జగన్ పై దాడి ఎవరు చేశారు, ఎందుకు చేశారో తేలాలని డిమాండ్ చేశారు ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల. తాము దర్యాప్తు చేయమని అంటుంటే టీడీపీ నేతలకు విపక్షాలకు అంత భయం దేనికని అన్నారు. జగన్ కు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకపోతున్నారని విపక్షాలకు పుట్టగతులుండవన్నారు. ఎవరైనా కావాలని రాయపెట్టి కొట్టించుకుంటారా అని ప్రశ్నించారు సజ్జల.
చంద్రబాబుకో లేకుంటే ఆ పార్టీ వాళ్ళకో పవన్ కళ్యాణ్కో ఇంకోరికో జరగలే. ఇటువైపు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడికి జరిగింది, ముఖ్యమంత్రి గారికి జరిగింది. అలాగే శాసనసభ్యుడు మాజీ మంత్రి వెల్లంపల్లికి కూడా ముఖ్యమంత్రి టార్గెట్ పెట్టిన దాంట్లో గాయమైంది. విక్టిమ్స్గా ఫస్ట్ రైటు దీని గురించి ఏమి జరిగింది, ఎవరు చేశారో పట్టుకునే రైటు మాకు. మీకెందుకు అంత తాపత్రయమో అర్థం కావట్లా. దీని మీద ఏం వైఫల్యమో చెప్పడం ఇది అంటే నింద మీ మీదకి వస్తుందని మీకు భయం. తెలుగుదేశం పార్టీకి నింద మీ మీదకి వస్తుంది. ఎందుకు వస్తుంది నింద మీ మీదకంటే జరిగిన పద్ధతిలో కానీ ఆ జరిగిన ఒక పథకం ఉండింది, ఇది not casual, ఏదో రాయి వేసింది కాదు అనడానికి కావాల్సిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి సహజంగానే అనుమానం ప్రత్యర్థి అంటే ఇప్పుడు ఉండేది తెలుగుదేశం పార్టీ మీదకి వస్తుంది. కానీ ఇంకోటి డ్రామా అనడము, ఇది అనడము, లేదా వీళ్ళు చేయాలి, సిబిఐ చేయాలి, వాళ్ళు చేయాలి అనడము, ఇవంతా కూడా వాళ్ళు భయపడుతున్నారు. క్లియర్గా జనానికి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న అభిమానము, లేకపోతే ప్రజల్లో నుంచి వస్తున్న ఆదరణ, లేకపోతే ప్రజలు తండోపతండాలుగా రావడము, ఇది చూసిన తర్వాత ఈ ఎన్నికల్లో మా పుట్టగతులు లేవు, అయిపోయింది మాకు, మా పుట్టి మునిగింది అని గ్రహించారు కాబట్టి చంద్రబాబు నాయుడు మిగిలిన వాళ్ళు, ఆయనతో పాటు ఉన్నవాళ్ళు వాళ్ళు రాష్ట్రం మొత్తం గమనిస్తోంది. రాష్ట్రం ఈ కింద సౌత్ నుంచి నార్త్ స్ట్రైట్ ఆయన వస్తున్నప్పుడు దారెంబడి జనం ఈ రోజు కూడా గన్నవరంలో పోతే ఎట్లా ఎట్లా జనం ఇది చేస్తున్నారు. రోడ్ షోలో వెళ్తుంటే, బై రోడ్ అక్కడ వెళ్తుంటే, టూ గుడివాడ వెళ్తుంటే టీవీలో మీ టీవీలోనే కాదు జనంలో ఆదరణ తగ్గిందని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా? ఆదరణ ఎక్కువే ఆయన టూర్ అనేది స్లోగా అంచనా పోవాల్సిన దీంట్లో పోలేకపోతుంది అనేది రాష్ట్రం మొత్తం. రాయితో ఎవడైనా దూరం నుంచి కొట్టించుకుంటారని మళ్ళీ ప్రశ్నిస్తారు. వీళ్ళల్లో మాట్లాడే వాళ్ళల్లో వాళ్ళ మనిషినే పెట్టి కొట్టించుకోమనండి, దూరం నుంచి కొట్టించుకుంటారా? కొట్టించుకొని డ్రామాని రుజువు చేయమండి. అది జరగని పని వాళ్లకు తెలుసు.